రాజ్యం స్వర్గాదికం చైవ దుఃఖమేవా న తత్ సుఖం. రాజ్యము స్వర్గము కూడా దుఃఖమే, అందులో సుఖమేం లేదు. ఇన్నాళ్ళకి నాకు పదవి వచ్చిందని మురిసిపోతూ తెగ తిరుగుతుంటాడు, కానీ వాడి దుఃఖాలు వాడికి ఉంటాయి, వాటిల్లో ఉండవండి. సుఖం తన్నిర్గుణం బ్రహ్మ. మరి ఎక్కడయ్యా సుఖమున్నది అంటే గుణాతీతమైనటువంటి ఆ బ్రహ్మమునందు మాత్రమే సుఖమున్నది. అది సర్వ దుఃఖాతిగం విభో. అది ఎవడు పొందగలడంటే సర్వసంగ వినిర్ముక్త తత్ప్రాప్స్యామి పరం పదం. సంగములన్నీ వీడినవాడు మాత్రమే దాన్ని పొందగలడు. మనస్సుకి ఏ విషయ సంపర్కం తగిలినా విష్ణు సంపర్కం ఉండదు ఇక్కడ. కనుక విష్ణువుతో సంపర్కం, పరమాత్మతో సంపర్కం ఏదుందో అది ఐకాత్మ్యమైనటువంటి అనుబంధం, అది ఇక్కడ అభిన్న భావం అటువంటిది. కనుకనే నాకు ఈ కర్మానుష్ఠానములు ఇవన్నీ కూడా సరైనటువంటి స్థితికి తీసుకువెళ్ళవని నాకు తెలిసి, ఇప్పుడు నాకు ఆ జ్ఞానం కలిగిన తర్వాత సమ్యజ్ఞానం కలిగిన వాడికి తస్మాదుత్పన్న బోధస్య వేదై కిమ్మే ప్రయోజనం. బోధ ఎవడికి కలుగుతుందో వాడికి వేదంతో ప్రయోజనమేముందయ్యా అన్నాడు ఇక్కడ. ఈ మాట భగవంతుడు భగవద్గీతలోనే చెప్పాడండి. త్రైగుణ్య విషయా వేదాహ నిస్త్రైగుణ్యో భవార్జున, ఇది మాట చెప్పాడు. అంటే దీన్ని బట్టి వేదాలు అక్కర్లేదు, ఇవన్నీ మీ పురాణంలోనే చెప్పారు కానీ వేదం అక్కర్లేదు అని చెప్పడం కాదు ఇక్కడ. అంటే వేదాదులు కర్మకి ప్రధానంగా తీసుకోకుండా చిత్తశుద్ధ్యర్థం చేయడానికి కర్మకి ఎంత అవసరమో అంత గ్రహించి మిగిలిందంతా కూడా ఆత్మవిచారానికి కావలసినటువంటి జ్ఞానాన్ని మనం గ్రహించాలి ఇక్కడ. కనుక వేదంలో చెప్పిన కర్మ ఉపాసన కూడా చిత్తశుద్ధికి చిత్త ఏకాగ్రతకి ఎంత అవసరమో, జ్ఞానం పొందడానికి సాధనకి ఎంత అవసరమో అంత గ్రహించాలి సాధన దశలో. సిద్ధదశకు వెళ్ళాక వాటితో కూడా పని లేదు, కానీ సిద్ధదశలో ఉన్నటువంటి వాడి మాట ఇక్కడ. కనుకనే నేను చాలా తృప్తిగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. చూడండి, ముసలి తండ్రికి పిల్లవాడు చెప్తున్నాడు. ఇలాంటి కథలే మనకు కనబడతాయి. అంత వయసు పెరిగిపోయిన రాక్షసుడికి చిన్నపిల్ల నిర్భయంగా ఉండి చెప్తాడు అంతా విష్ణువే అని. ఆ కథ మీకు తెలుసు. అదేమిటో మన సంస్కృతిలో చిన్నపిల్లలే జ్ఞానాన్ని చెప్పారు అంటే జ్ఞానానికి వయస్సు నిమిత్తం లేదయ్యా, చిన్నప్పుడే నేర్చుకోవాలి అని చెప్పడం ఒకటి. పెద్దవాళ్ళైనా మాకెందుకు రాలేదంటే హిరణ్యకశిపుడికి కూడా రాలేదు కదా, మీరు బాధపడకండి అని చెప్పాలి ఇక్కడ. అంటే వాళ్ళంతా మీరు అంత ఏం చేస్తాం ఇక్కడ వయస్సులా అండి. కనుకనే జ్ఞానం పొందడానికి సాధనకి వయస్సులు చూసుకోవద్దు, శరీరంలో పటుత్వం ఉన్నప్పుడే మొదలుపెట్టాలి. అయితే దానికి పురాకృత ప్రారబ్ధములు వెనకుండాలి. నాకు గత ప్రారబ్ధం లేదు కనుక జ్ఞానం రాలేదు, మీరేమంటారు అంటే నాకు ప్రారబ్ధం లేదు కనుక తిండి లేదంటారా, వండుకోవట్లే, సంపాదించట్లే. అదేవిధంగా ఇక్కడ సాధన చేయవలసినదే. ఒక్కొక్క రోజు పోతూ ఉంటే భగవంతుడి సాధనకిచ్చిన ఆయువు అనే అవకాశాన్ని మనం ఒక్కొక్కటి వ్యర్థం చేసుకుంటున్నామని తెలుసుకోవాలి ఇక్కడ. అలాగే ఐహికంగా ఒక కీర్తి కోసమో హోదా కోసం ప్రయత్నిస్తున్నామంటే వ్యర్థమైన వాటి కోసమే ప్రయత్నిస్తున్నాం. అవి కూడదని కాదు, అవి అశాశ్వతమని తెలుసుకుంటూ శాశ్వతమైన ధర్మం కోసం మోక్షం కోసం వాటిని ఎలా వాడాలో తెలుసుకోగలగాలి ఇక్కడ. అందుకే రాగ ద్వేష భయ ఉద్వేగ కామ క్రోధాది వర్జిత శాంతించాహముపాగమ్య ముక్తో మత్త ఇవ ద్విపః.
ఒక దానిపై రాగం కానీ మరొక దానిపై కోపం కానీ, రాగం ఉంటే కోపం ఉంటుందండి. ఎప్పుడైతే ఇది నాది అనే భావం కలగగానే అది నాది అనే భావాన్ని నిలవనివ్వని వాటన్నిటి మీద కోపం వస్తుంది ఇక్కడ. అని రాగం తర్వాత వచ్చేటువంటిది కోపం, భయం, ఉద్వేగం, ప్రతిదానికి ఏదో తొందరపాటు, ఆవేశాలు, అదేవిధంగా ఏదో వస్తువును కోరుకోవడం, ఇవన్నీ కూడా అందరికీ ఉంటాయి కానీ నా ప్రస్తుతం లేవు. అదేవిధంగా శాంతంతో నేనున్నాను, ఒక పరవశించిన మదించిన ఏనుగు ఎలా ఉంటుందో అలా ఉన్నాను అన్నాడు ఇక్కడ. మదగజం, మదమంటేనే మైమరపు, మైమరపు అంటే అర్థం ఇక్కడ బహిర్ముఖత్వం లేని బ్రహ్మానంద స్థితిలో తనను తాను మైమరచిన స్థితిని ఇక్కడ చెప్తున్నాడు ఇక్కడ. అది బ్రహ్మానంద పారవశ్యం. అదే ముక్తో మత్త ఇవ ద్విప విచరిష్యే మహీమేతాం. అందుకే నేను ఎక్కడైనా తిరుగుతాను, ఏ భయం లేదు తెలుసా. ఎందుకంటే దేనికి భయపడాలి? ఇవేవి సత్యములు కావు, ఏది సత్యమో నాకు తెలుసు కనుక ఆ స్థితిలో నేనున్నాను అంటే ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. నిన్న కాక మొన్న నా ముందు పెరుగో, ఇప్పటి వరకు జడుడని, గుడ్డివాడి వంటివాడని, చెవిటివాడి వంటివాడు అనుకున్నాను, ఏవి పట్టట్లేదని. కానీ నీకు పట్టిన జ్ఞానం మాకు పట్టలేదు, ఇది తెలుసుకో. ఎందుకంటే బాలోన్మత్త పిశాచవత్ అని చెప్పినప్పుడు యోగులు చిన్నపిల్లల్లా ఉన్మత్తుల్లా పిశాచాల్లా ఉంటారు అంటే పిశాచాలు ఉన్మత్తులు గొప్పవని కాదు అర్థం ఇక్కడ. వాడు పిచ్చివాళ్ళ ఉంటాడండి అంటారు, కానీ నిజానికి మనం పిచ్చివాళ్ళం, వాడు కాదు. అయితే వంద మంది పిచ్చివాళ్ల మధ్య ఒక్క మంచివాడు ఉంటే వాళ్ళందరూ కలిసి నువ్వు పిచ్చి, మీ అమ్మకు పిచ్చి, మీ నాన్నకు పిచ్చి అని అరుస్తారు. అదేవిధంగా జ్ఞానం దొరకడం కష్టం కనుక అజ్ఞానులందరూ కలిసి ఆయన పిచ్చివాడని జడుడని అంటారయ్యా అన్నాడు ఇక్కడ. అనుకోలేదు ప్రహ్లాదుడిని చూసి హిరణ్యకశిపుడే వీడు జడుల్లా కనబడుతున్నాడు అనుకున్నాడు ఇక్కడ. వాడి యొక్క జడత్వం, వాడే పూర్తి చైతన్యంతో ఉన్నాడు. మిగిలిన వాళ్ళు ఆత్మ విషయంలో జడులు, లోక విషయంలో చాలా యాక్టివ్. కానీ జ్ఞానులు జ్ఞానం విషయంలో చాలా యాక్టివ్గా ఉంటారు, లోక విషయంలో జడంగా ఉంటారు. వాళ్ళకి పట్టదండి, అది తేడా ఇక్కడ. కిమేతద్భాషసే వత్స కుతస్తే జ్ఞాన సంభవ. ఏమిటయ్యా నువ్వు మాట్లాడుతున్నావు, ఇంత చక్కటి జ్ఞానాన్ని ఎలా చెప్తున్నావు? ఎందుకంటే తండ్రి శాస్త్రములన్నీ చదివాడు, ఇతను చెప్పినటువంటి వేదాంత జ్ఞానం అతను తెలియక కాదు. అది బాగా గమనించవలసిన అంశం అండి. ఇవాళ కొత్తగా కుర్రాడొచ్చి బ్రహ్మజ్ఞానం గురించి చెప్తున్నాడు అనుకోవద్దు. తెలియక కాదు, పెద్ద ఆయనకి అన్నీ తెలుసు, కానీ అది పరోక్ష జ్ఞానం అంటారు ఇక్కడ. శాస్త్రముల్లో ఉన్నది బాగా అర్థం చేసుకుని ఆ సిద్ధాంతం గురించి వాదిస్తూ అవతలి వాడికి స్పష్టంగా అర్థమయ్యేటట్లు చెప్పగలగడాన్ని పరోక్ష జ్ఞానం అంటారు. అసలు జ్ఞానం లేని దానికంటే ఇది చాలా గొప్పది. ఎందుకంటే ఏదో చెప్పారు కానీ జ్ఞానం ఏం అర్థం కాలేదండి, ఒక స్టోరీ లేదు. నిన్నైతే ఇరవై ఐదు గురువులు కనబడ్డారు కథ, ఇవాళ ఏం స్టోరీ లేదండి అని అనొచ్చు. అంటే జ్ఞానం గ్రహించడం కూడా కష్టమే, చెప్పినా చదివినా కూడా గ్రహించడం కష్టమే. అలాంటిది స్పష్టంగా గ్రహించి ఇది బ్రహ్మము, ఇది ఆత్మ, ఇది అనాత్మ, అనాత్మల మిథ్యలు, బ్రహ్మమే సత్యం అని స్పష్టంగా గ్రహించడం పరోక్ష జ్ఞానం. అంటే తాను గ్రహించగలడు, ఇతరులకి చక్కగా గ్రహింపజేయగలడు.
అది గొప్పదే, సందేహం లేదు, కానీ అది అల్టిమేట్ కాదయ్యా అన్నాడు ఇక్కడ. పరోక్ష జ్ఞానం అనేది పాపనాశనం చేస్తుందని సందేహం లేదు, కానీ తర్వాత జన్మల్లో ఎప్పుడైనా ఇస్తుంది. కనుక పరోక్ష జ్ఞానం కూడా వ్యర్థం కాదు, కానీ అది నేరుగా మోక్షాన్ని ఇవ్వదు. నేరుగా మోక్షం ఇచ్చేదేది? అపరోక్ష జ్ఞానం. అపరోక్షం అని ఎందుకన్నారని తర్వాత తెలుసుకుందాం. మొత్తానికి పరోక్షము అంటే వాడికి ఆత్మ గురించి అర్థమైంది కానీ అనుభవానికి రాలేదండి ఇక్కడ. అందుకే ప్రతి వాళ్ళు ఆత్మ అంటే ఏమిటో కబుర్లాడతారు, కానీ అనుభవం రావడం మహా కష్టం. అలా ఈ తండ్రికి తెలియక కాదు, శాస్త్రంలో ఉన్నవన్నీ తెలుసు, కానీ ఇంకా అపరోక్షానుభూతి రాలేదంతే. పరోక్ష జ్ఞానంగా శాస్త్రములు అన్నీ తెలుసు, ఏ ఉపనిషత్తునైనా కోట్ చేయగలడు, జీవబ్రహ్మైక్య సంబంధమైన అద్వైత ప్రతిపాదకమైన కారికలు చెప్పగలడు, వ్యాఖ్యానాన్ని చెప్పగలడు, సిద్ధాంత ప్రతిపాదన చేయగలడు, అంత మహానుభావుడే, సందేహం లేదు. కానీ అనుభవం లేదు. అనుభవం వచ్చే వరకు మాత్రం సత్కర్మలు ఆచరించాలి, భగవద్భక్తి కలిగి ఉండాలి, అవన్నీ చేస్తున్నాడు. పిల్లవాడిని కూడా అలా తీర్చిదిద్దుదాం అనుకున్నాడు, కానీ పిల్లవాడు తీర్చిదిద్దబడ్డం కాదు, వీడిని దాటి వెళ్ళిపోయాడు మహానుభావుడు. ఇక్కడ ఆశ్చర్యపోతున్నాడు ఇక్కడ. అలాంటి పుత్రుడు పుట్టడమే ఆ తండ్రి ఇదివరకు చేసుకున్న యజ్ఞాల పుణ్యాల తపస్సుల ఫలమండి. ఇక్కడ సామాన్యంగా దొరుకుతారా ఒక సుఖయోగింద్రుడు వంటివాడు ఇతను? అంటే పుట్టుకతోనే బ్రహ్మజ్ఞాని, ఏదో ప్రారంధం ఒకటి ఉంది కనుక శరీరం దాల్చాడు, కానీ శరీరంతో తాదాత్మ్యం లేదు మహానుభావుడికి. ఇలాంటి వాళ్ళ ప్రారంధం ఇతర మానవులకు ఉపయోగం అండి ఇక్కడ. ఎందుకంటే ఒక సుఖయోగేంద్రుడు బ్రహ్మవేత్త అయినప్పుడు ఆయన భూమి యందు ఉండవలసిన అవసరం లేదు, కానీ భూమి యందు తిరగడం పరీక్షితు యొక్క అదృష్టం, మరికొందరు మహాత్ముల యొక్క అదృష్టం. ఆదిశంకర భగవత్పాదులు వంటి మహాత్ములు, ఇటువంటి సుఖయోగేంద్రుడి వంటి స్థితికి చెందినటువంటి వాడు ఆసేతు సీతాచలం భారతదేశంలో సంచరించాడంటే ఈ దేశం చేసుకున్న అదృష్టం, ఇక్కడ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. బోధ చేయడం ఆ గురువుకు అవసరం లేదు. ఇతర పండితులు అంటారా, వాళ్ళు బోధ నెపంతో వాళ్ళు జ్ఞానాన్ని సాధన చేసుకోవడానికే చేస్తారు. వీళ్ళ పాండిత్య దశ దాటిపోయి అనుభవ దశకు వెళ్ళినటువంటి వారు కనుక పాండిత్యంలో కూడా అనుభవ పాండిత్యం ఉంటుంది, అది కోటుకొక్కడికి కూడా రాదు. కనుక ఈ తండ్రి అంటున్నాడు, ఏమిటయ్యా నీ మాటలు వింటుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇంతవరకు జడుడు జడుడు అనుకున్న నా పుత్రుడు ఇంత జ్ఞాని ఎలా అయ్యాడు? ఎందుకంటే పరోక్ష జ్ఞానం ఉన్న వాళ్ళకి జ్ఞానిని గుర్తించగలిగే తెలివితేటలుంటాయి.